పెట్టుడు లేకుండా ఎక్కడ రెండు బస్తాలకు మాకే సిగ్గు అనిపిస్తుంది. ఎవరికైనా రెండు బస్తాలు చెప్పాలంటే మేము చైర్మన్ అయ్యి కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాం. చెప్పులు ఉన్నాం, అవి పెట్టుకొని లైన్లో పెట్టుకునే పరిస్థితి ఉన్నది. మీరే విలేకరులు రోజు చూస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే ఇంత దీనైనటువంటి పరిస్థితి చెప్పిండు మా ముఖ్యమంత్రి చెప్పిండు, అయ్యా నన్ను ఇంట్లో వండబెడితే మీరు మీరందరు మీరు కూడా వంటారు, మీ పరిస్థితి కూడా కరెంట్ ఉండదు, ఎరువులు ఉండయి, పైసలు ఉండయి, ఏం కనబడాయి అని చెప్పిండు. అదే జరుగుతున్నది. దాన్ని ఇప్పటికైనా కానీ మరి ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతాంగాన్ని ఆదుకోవాలని వేడుకోవడం జరుగుతుంది.
పంటలు.
చెప్పిన పంట పొలాలు ఫస్ట్ చెప్పిన పంట పొలాల్లో అకాల వర్షాలతోటి భారీ వర్షాలు ఎప్పుడు కురవనంత పెద్ద మోతాదులో వర్షాలు పడడం, వరి పొలాల్లో గండ్లు పెట్టడం, పత్తి చేనులలో మొత్తం మేటలు వేసడం, దీంతో ఇల్లు కొన్ని డ్యామేజ్ అయినాయి. దీన్ని మొత్తం సమగ్ర సర్వే చేసి ప్రభుత్వం నివేదిక తెప్పించుకొని రైతులను, ఈ ఇంటి ఓనర్లను అందరినీ ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. పంట నష్ట పరిహారం కూడా ఇవ్వాలని కోరుతా ఉన్నాం.
నేడు ఇప్పుడు మండలంలో జరుగుతున్నటువంటి ఈ పంట నష్టాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైతుల బాధలను చూడలేక మండల బీఆర్ఎస్ శాఖ పక్షాన ఈరోజు మండల ఎంఆర్ఓ గారికి మా యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ పంటలు వేల ఎకరాలలో మన మండలంలో పంట నష్టం జరిగింది. తర్వాత గన్లు గన్లు పెట్టడం కానీ, ఇసుక పెట్టడం కానీ, పత్తి పత్తిలో కాలువలు వాడడం కానీ విపరీతమైనటువంటి నష్టం జరిగింది. రైతులు చాలా బాధలో ఉన్నారు. మరి ఈ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అయినా కూడా మన అధికారులు ఈ పంట నష్ట దాన్ని యొక్క అంచనా వేసి నష్టపరిహారం ఇప్పించాలని చెప్పి మేము తాండూరు మండల బీఆర్ఎస్ సంఘ పక్షాన శాఖ పక్షాన కోరడం జరుగుతుంది. అలాగే యూరియా అయితే ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు, అధ్యక్షుడు చెప్పినట్టు, మా ఎక్స్ఎంపీ గారు చెప్పినట్టు మన చెప్పులు చెప్పులు అంటే పొద్దున్న లేస్తేనే ఆరు గంటలకు యూరియా పోవాలంటే చెప్పులు మొదలు పెట్టుకొని రావాల్సినటువంటి పరిస్థితి. అంటే అంటే లైన్లోనే సొమ్మసిల్లు సొమ్మసిల్లినటువంటి పరిస్థితి. మహిళా రైతులు అయితే సొమ్మసిల్లు పడిపోతున్నటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితి ఇలాగే ఉంటే మరి రైతులకు ఏం న్యాయం చేసినట్టు వీళ్ళు? ఇప్పటికైనా తగిన న్యాయం చేసి యూరియాను అధిక మొత్తంలో సరఫరా చేసి ఈ యొక్క మండల రైతులను ఆదుకోవాలని చెప్పి మా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
నేడు తాండూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మండలంలో ఏర్పడిన యూరియా కొరత వలన రైతులు తీవ్ర ఇబ్బంది పడడం జరుగుతుంది. మరి గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పది సంవత్సరాలు ఎన్నడూ కూడా యూరియా గురించి కానీ ఎరువుల గురించి కానీ ఫెర్టిలైజర్ విషయంలో మరి ఎక్కడ కూడా మండల ప్రజలకు ఇబ్బంది కలగలేదు. మరి ఆనాడున్న ముఖ్యమంత్రి గారు కావచ్చు, మరి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ మరి రైతులకు ఎరువులు అనేది అందుబాటులో ఉంచడం జరిగింది. మరి మొన్నటి మొన్న ప్రభుత్వం మారిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా గొప్ప విషయాలు చెప్పి ఆరు గ్యామ గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి మరి అధికారంలోకి రావడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చిన వెంటనే మరి రైతులు ఏ విధంగా నష్టపోతున్నారో మరి ప్రజలందరూ గమనించాలి. మరి రానున్న రోజుల్లో ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, రానున్న ఎన్నికల్లో కావచ్చు, ప్రజలంతా ఈ కాంగ్రెస్ పార్టీ ఎరువుల విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రుణమాఫీ విషయంలో కావచ్చు, వారు చేస్తున్నటువంటి పనులు మరి ప్రజలందరూ ఆలోచించి మరి తగిన బుద్ధి కాంగ్రెస్ పార్టీకి చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. అట్లాగే మండలంలో అకాల వర్షాలు కురవడం జరిగింది. ఆ వర్షాలు కురవడం వలన ఆస్తి నష్టంతో పాటు పంట నష్టం భారీగా జరగడం జరిగింది. ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపి మరి రైతులకు కానీ ఆస్తి ఆస్తి నష్టం జరిగిన బాధితులకు కానీ తక్షణ సాయం కింద మరి ప్రభుత్వం చేయాల్సిందని కోరుతున్నాను.
రైతులు బాగా నష్టపోయిండ్రు. కొంచెం నష్టపరిహారం ఇవ్వాలని మీ ప్రభుత్వానికి విన్నవించడానికి కోసం చేస్తున్నాం.
యూరియా సరిపడా యూరియా.
తర్వాత సరిపడే యూరియా ఇక్కడికి వస్తలేదు.